విభిన్న ప్రతిభావంతులకు సమాన అవకాశాలు, సంపూర్ణ భాగస్వామ్యం కల్పించాలనే లక్ష్యంతో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల జాతీయ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారని జాతీయ అంధుల సమైక్య అధ్యక్షులు, RPWD Act Expert Committee Chairman Challagalla Subbarao అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం డిసెంబర్ 3న ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. 1982 నుంచే ఈ పరంపర ప్రారంభమైందని, 1992లో విభిన్న ప్రతిభావంతులకు సమాన అవకాశాలు, సంపూర్ణ భాగస్వామ్యం కల్పించాలనే లక్ష్యంతో ఈ దినోత్సవానికి అంతర్జాతీయ గుర్తింపు లభించిందన్నారు. విభిన్న ప్రతిభావంతుల హక్కులను గౌరవించడం ప్రతి ప్రభుత్వ బాధ్యత అని గుర్తు చేశారు. అలాగే ఆర్పీడబ్ల్యూడి చట్టం 2016లోని 92A, 92B సెక్షన్ల ప్రకారం వారిని అవహేళన చేసినా, అధికారం చెలాయించినా లేదా బోగస్ సర్టిఫికెట్ల ద్వారా అక్రమంగా లబ్ధి పొందినా కఠిన శిక్ష తప్పదని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవాన్ని నిర్వహించుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, విభిన్న ప్రతిభావంతులు వారికి బెరియర్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా వారి హక్కులని అమలు చేయటం, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పించడంలో భాగంగా ఐక్యరాజ్య సమితి వడంబడికని బేస్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని అంతర్జాతీయంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది మనకి 82వ సంవత్సరం 1982 నుంచి ప్రారంభమైంది. అయితే 82, 81 తదుపరి 1992లో ఐక్యరాజ్య సమితి దీన్ని పూర్తి స్థాయిలో గుర్తించి ఈ కార్యక్రమాన్ని మరింత కఠినంగా అమలు చేయాలనే ఉద్దేశంతో, విభిన్న ప్రతిభావంతుల యొక్క హక్కులు గౌరవించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే, విభిన్న ప్రతిభావంతులు అందరితో సమానమే అనేటటువంటిది ప్రజలకి తెలియచేయాలి. వారి హక్కుల పట్ల ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ చేయవలసినటువంటి బాధ్యతలను వారికి గుర్తు చేయడంతో పాటు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం పట్ల అవగాహన కలిగించటం, వారికి ఉన్నటువంటి చట్టాల పట్ల అవగాహన కలిగించడంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలతో కూడా ఒక సంప్రదింపు చేసి ఆ కార్యక్రమాన్ని నాటి నుంచి నేటి వరకు కూడా డిసెంబర్ 3వ తేదీన నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈ కార్యక్రమం ఏదో మొక్కుబడిగా చేయటం అని కాదు, విభిన్న ప్రతిభావంతుల యొక్క హక్కులు.
పట్ల ప్రభుత్వాలు నిబద్ధతతో వ్యవహరించడాన్ని గుర్తు చేయడానికి కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఏవైతే మన ప్రభుత్వాలు ఈ బాధ్యత నుంచి వెనక్కి తగ్గడానికి లేదు అని అనేది ఆ యొక్క ప్రభుత్వాలు యొక్క బాధ్యత అని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అధిక పెత్తనం చేయాలని చూస్తే కనుక వాళ్ళు శిక్షార్హులు అవుతారు. మరి ఈ యొక్క శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి విభిన్న ప్రతిభావంతుల్ని అందరితో సమానంగా గౌరవించడం, వారి హక్కుల పట్ల మరి వారి హక్కులకి రక్షణగా ఉండటం అనేది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత. మరొక్కసారి పునరంకితం కావాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ విభిన్న ప్రతిభావంతులు ఏ కార్యాలయాల్లో అయితే పనిచేస్తున్నారో వాళ్ళకి ఆ కార్యాలయాలు యాక్సెసిబుల్గా ఉండేటట్లు చూడాలని, అలాగే అపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళకి ఉపయోగించేటటువంటి లిఫ్ట్లు కానీ, లేదంటే ఆ అపార్ట్మెంటు లోపలికి వెళ్ళడానికి ప్రవేశించే ప్రదేశం కానీ కూడా యాక్సెసిబుల్గా ఉండాలి. అక్కడ ర్యాంపులు ఏర్పాటు చేయాలి. ప్రతి లిఫ్ట్ మీద కూడా బ్రైలీలో అలాగే సైన్ బోర్డులు కూడా ఉంచాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, విభిన్న ప్రతిభావంతులు సమాజంలో అంతర్భాగం అనే విషయాన్ని మరువరాదని చెప్పి మీ అందరినీ కోరుతూ thank you, thank you అనండి.